దేశంలో సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడడంతో దేశవ్యాప్తంగా సర్వే సంస్థలు హల్చల్ చేస్తున్నాయి. రీసెంట్గా తెలంగాణలో న్యూస్ 18 సర్వే ఫలితాలు విడుదల చేసింది. తెలంగాణలో అత్యధిక ఎంపీ సీట్లు బీజేపీకే వస్తాయని న్యూస్ 18 సర్వే ఫలితాలు తెలియజేసింది. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో bjp కాంగ్రెస్ మధ్య హోరాహోరీ ఉంటుందని న్యూస్ 18 సర్వేలో తేలింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ అత్యధిక స్థానాలు బీజేపీకే వస్తాయని ప్రజల అభిప్రాయం ద్వారా తెలియజెప్పారు. తెలంగాణలో మొత్తం 17 లోక్సభ స్థానాలుంటే అందులో 8 సీట్లు bjp ఖాతాలోకి వెళ్తాయట. అటు కాంగ్రెస్ 6 స్థానాల్లో విజయం సాధించగా బీఆర్ఎస్ కేవలం 2 స్థానాలకు మాత్రమే పరిమితం కాబోతుంది. ఎంఐఎం ఒక సీట్లో మాత్రమే తన ప్రభంజనాన్ని చాటుకునే అవకాశం ఉంది. అయితే ఓట్ షేరింగ్లో మాత్రం కాంగ్రెస్ ముందంజలో ఉంది. కాంగ్రెస్ వైపు 34%, bjp వైపు 28% మొగ్గు చూపారు. బీఆర్ఎస్కి 27% ఓట్లు వస్తాయని న్యూస్ 18 సర్వేలో తేలింది. ఎంఐఎంకు 3% ఓట్లు పడొచ్చని తెలంగాణ 17 లోక్సభ నియోజకవర్గాల్లో 3624 మంది నుంచి శాంపిల్స్ తీసుకుని వారి అభిప్రాయాలు తెలుసుకున్నామని తెలియజేశారు.